హలో అండి అందరికీ. ఫస్ట్ నేను అందరికీ సారీ చెప్పాలి, ఎందుకంటే ఈ వీడియో నేను 2 మంత్స్ బ్యాక్ పెట్టాల్సి ఉండే. సో చాలా చాలా లేట్ అయిపోయింది. ugadi రోజు తీసిన వీడియో అనమాట. I'm sorry అండి, నాకు ఈ వీడియో పెట్టడానికి టైం కుదరలేదు ఎడిటింగ్కి. సో అందుకోసం అయితే ఇప్పుడు ఎడిటింగ్ చేసి పెడుతున్నా.
హలో అండి, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే వీడియో ఏంటంటే చెప్పను, చూసేయండి, ఓకేనా? చూసేయండి. ఈరోజు మన ugadi పండగ కోసం ఇంత పెద్ద పని అయితే పెట్టుకున్నాను. పండుగలు వస్తే మన ఇళ్ళల్లో మామూలుగా ఉండదు కదా పని. సో చూడండి, ఈ దీపాలన్నీ క్లీన్ చేయాలి. కింద ఉండేటివన్నీ మట్టి దీపాలు అనమాట. సో ఇవి వచ్చేసి పెద్దవి. ఇంక ఇక్కడ వచ్చేసి కలశం చెమ్ములు, ఇంకా మిగిలిన దీపాలు ఇవంతా అనమాట. సో వీటిని నేను దేంతో తోముతానంటే ఈ లిక్విడ్ తీసుకుంటున్నాను, ఎందుకంటే జిడ్డు పోవడానికి. తర్వాత వచ్చి ఇది పీతాంబరి అండి, ఇది తీసుకుంటున్నాను. ఇక సందుల్లో క్లీన్ చేయడానికి బ్రష్, ఈ స్క్రబ్బరు, తర్వాత కావాల్సినంత చింతపండు అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ క్లీన్ చేయడానికి ఇంత చింతపండు తీసుకున్నాను, ఒక ప్యాకెట్ పీతాంబరి, సో లిక్విడ్ తీసుకున్నాను. సో ఇవంతా కడిగిన తర్వాత అయితే చూపిస్తాను, చూడండి. సో ఇవి ఎంతసేపు పడుతుందో మరి ఏంటో కడగడానికి నాకు కూడా తెలీదు, కడిగిన తర్వాత తెలుస్తుంది. సో ఇప్పుడు టైం అయితే ఖచ్చితంగా 5 అయింది. ఇవి కడిగిన తర్వాత చూపిస్తాను మీకు ఎంతసేపు అవుతుంది, ఎలా కడుగుతాను అనేసి. చాలా రోజులు అయిందండి కడిగేసి, ఇవంతా వాడి ఇలా పక్కన పెట్టేసినాను. నేను ఇంట్లో అన్నీ మామూలుగా ఇప్పుడు ఈ మట్టి దీపాలే వాడుతున్నాను డైలీ. సో ఇవంతా చాలా రోజులు అయితే వాడి అలాగే పెట్టేసాను. ఇప్పుడైతే పండగ కాబట్టి ఇలా కడిగి పెట్టుకుందాము, అన్ని దీపాలు పెట్టుకోవాలనేసి. సో మొత్తం కడగడానికి అయితే తీసి పెట్టేసాను. 2 బేసిన్లు నిండుకైతే ఉన్నాయి. సో ఇవంతా ఇప్పుడు కడిగేస్తానండి, ఎంత టైం పడుతుందో చూద్దాం, ఓకేనా? మీరు దేంతో కడుగుతారో కమెంట్ చేయండి. సో ఎంత గలీజ్గా ఉన్నాయో చూడండి, ఇంకా కడిగిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా? ఇంకా స్టార్ట్ చేసేస్తాను.
వీడియో తీస్తారా?
బకెట్
హాయ్.
ఇప్పుడు ఇవన్నీ కడగాల.
స్క్రబ్బర్ లేదా?
చూడండి ఎలా చేస్తుందో. కష్టం ఉండేటువంటి వెళ్ళిపోదాము, మళ్ళీ ఫోటో అంతే కదా. నీ ఫేస్ కూడా నాకు దేవుడు గుడి శుభ్రం చేద్దా, ఫొటోస్ అంతా క్లీన్ చేయాలి.
నేను ఫోటోస్ తీసేసేలే.
నేను ఫోటోస్ క్లీన్ చేయాలి, నువ్వు మొన్న చేసినావు కదా దానికే.
నేను
ఏ గుండు బాస్,
హాయ్ ఫ్రెండ్స్.
దీపాలు కడిగేసినారా?
దీపాలే కడిగింది, ఇంకేందుకు కడిగినా చెప్పు? తలకాయ కడిగినావా? హాయ్
హాయ్ ఫస్ట్లో చెప్పాలి, లాస్ట్లో కాదు.
హాయ్ కాదు, ఆల్మోస్ట్ దీపాలు చూడండి, ugadi దీపాలు
అయిపోయినాయి.
ఉందా? ఎత్తుకుయా ఉండా, నువ్వు కూడా ఒకటి ఎత్తుకో బిడ్డ.
Thank you.
ఎంత టైం ఎంత చూడు,
6:10.
5 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇద్దరు కడిగితే 1 అవర్ పట్టింది. 1 గంట 10 నిమిషాలు. ఇద్దరికి 1 అవర్ పైన పట్టింది. నేను ఒకటే కడిగింటే 7, 8 అవునా? ఉజ్జి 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 చేతులంతా అడుగుపోతుంది.
చూపించిన ఆల్రెడీ.
ఇన్ని దేవుడి సామాన్లు ఎవరన్నా పెడతారా? గుండుకు పోయిందే మళ్ళా.
అన్నీ క్లీన్గా అయిపోయినాయి. అది నువ్వు ఒకటి కడిగింటే ఏడు అయిపోయినావు, ఏడు అయిపోయినావు టైము నువ్వు కడిగింటే.
హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో లైక్ చేసేయండి.
అదే మరి మా గుండుగాడు చెప్తాండ, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
తర్వాత లైక్ చేయండి,
చేసేయండి.
తర్వాత అంతే,
తర్వాత తినేసి పడుకొని టైం అయింది. ఎంత టైం పట్టిందో. ఆ అమ్మాయి రాకుంటే నా పని అంతే.
దీపాలు కడిగేకే.
అసలు ఇద్దరు కలిసి గంట 10 నిమిషాలు కడిగినాము. 5 స్టార్ట్ చేసినాము, 6:10 అయింది. అదే నేను ఒకటే అంటే 7:10 అవును, ఇంకెంత అవును. నాకే నా కాలు నొప్పులు వచ్చేసినాయి. ఇందుకే మట్టి దీపాలు పెట్టుకోండి మీరు కూడా. అంటే డ్యూటీకి వెళ్ళకుండా ఇంట్లో ఉండే వాళ్ళు అయితే డైలీ.
ఈ వీడియోస్ నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నందుకు I'm sorry అందరికీ. సో నేను ugadi పండుగని ఎలా జరుపుకున్నాను అన్నది మీతో నేను నెక్స్ట్ డేనే పోస్ట్ చేయాల్సి ఉండే, కానీ ఎడిటింగ్ చేయడానికి టైం లేక వీడియోస్ అంతా అలాగే వదిలేసుకున్నాను, టైం కుదరక. I'm sorry. ఇంకా ఈ వీడియోస్ అయితే దీని తర్వాత ఇంకొకటి ఉందండి, పండగ ఎలా చేశాను ఏంటి అన్నది. ఇక్కడ నుంచి 3 వీడియోస్ అయితే వస్తాయండి మనకు ugadi పండగ వీడియోస్ ఎలా చేశాను ఏంటి అన్నది. సో మిస్ అవ్వకుండా చూడండి, చాలా చాలా బాగుంటాయి. అలాగే మనకి ఈ వీడియోలో ఒక వీడియో బయటికి వెళ్ళి ugadi సామాన్లు వస్తువులు తీసుకొచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయండి. సో మిస్ అవ్వకుండా చూడండి, చాలా చాలా బాగుంటాయి, మీకు కూడా చాలా ఉపయోగంగా ఉంటాయి. దీపాలు చూసారా ఎంత బాగా తల తల మెరిసిపోతున్నాయో. ఫస్ట్ చూసారు కదా ఎంత గలీజ్గా ఉన్నాయో, తర్వాత ఎలాగున్నాయి మీరే చూడండి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మన ఛానల్ నచ్చినట్లయితే. మీరు ఎలా దీపాలను క్లీన్ చేస్తారన్నది ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? సో నేనైతే ఇలాగే చేసుకుంటానండి. అందుకోసం ఈ మధ్య అయితే నాకు ఆ దీపాలు రుద్దడానికి నాకు టైం ఉండక మట్టి దీపాలు చూసారు కదా ఇవన్నీ తీసుకొచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే నేను డైలీ వేగా ఇవే పెట్టుకుంటాను. అవి అయితే డైలీ కడగడానికి అంత టైం ఉండదు. అందుకోసం ఈ బేషన్లో ఉండేటివి డైలీ పెట్టుకొని పెట్టుకొని సో ఒకసారిగా మట్టి దీపాలని సోపేసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. సో ఫైనల్గా అయితే ఇంకా దీపాలన్నీ కడిగి పెట్టేసి ఇంకా ఇంటి వస్తువులు పండగ వస్తువులు తీసుకురావడానికి అయితే బయటకు వెళ్తున్నామండి. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వస్తుంది, చూసేయండి, చాలా బాగుంటుంది. సో ఓకే అండి, thank you for watching, bye bye. చూసినందుకు లాస్ట్ వరకు thank you, thank you so much, bye bye.